నమస్కారం అండి, నా పేరు నవీన. నేను లాస్ట్ టూ మంత్స్ నుంచి ఫ్రీ గురుకుల్లో face yoga కోర్స్ చేస్తున్నాను. ఈ faceyoga అనేది మన ఫేషియల్ మజిల్స్కి ఒక ఎక్సర్సైజ్ అనమాట. ఈ రోజుల్లో మనం చూస్తున్నాము, almost thirty forty year old వాళ్ళకే లైన్స్ అవన్నీ వచ్చేస్తున్నాయి. మన పొల్యూషన్ వల్ల, లేకపోతే మనం స్పెండ్ చేసే స్క్రీన్ టైం వల్ల, స్ట్రెస్, వీటిలన్నిటి వల్ల మనకి ఎర్లీగా లైన్స్, ఫేస్లో లైన్స్ అవన్నీ వచ్చేసి డబుల్ చిన్, తర్వాత సాగినెస్ అవన్నీ రావడము జరుగుతోంది. ఇవన్నిటికీ పోగొట్టడానికి, ఇవన్నీ తగ్గించడానికి faceyoga ఉపయోగపడుతుందన్నమాట. ఫేస్ యోగాలో మనము ప్రతి పార్ట్కి దానికి ఆ లైన్స్ అన్నిటిని తగ్గించడానికి వాటిలన్నిటినీ ఒక లూబ్రికెంట్ ఆయిల్ తోటి మసాజ్ అది చేసి, స్టిమ్యులేట్ చేసి, ఎక్సర్సైజెస్ అవన్నీ చేసి, ఇవన్నీ లిఫ్ట్ చేయడము, తర్వాత లైన్స్ అవన్నిటిని తగ్గించడానికి ఈ మసాజింగ్ అవన్నీ హెల్ప్ చేస్తాయి అన్నమాట. దీనివల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి ఫేస్లో ఒక గ్లో వస్తుంది, తర్వాత స్ట్రెస్ తగ్గిస్తుంది, రింకిల్స్ అవన్నీ తగ్గుతాయి, క్రోస్ ఫీట్ అంటారు ఇక్కడ ఐ కార్నర్స్లో వచ్చే లైన్స్ ఇవన్నీ ఇవన్నీ తగ్గుతాయి, ఈ సాగినెస్ ఇక్కడ మన మౌత్ కార్నర్స్లో ఉండే లైన్స్ ఇవన్నీ తగ్గుతాయి. నాకు నేను టూ మంత్స్ నుంచి చేస్తున్నాను. నాకు చాలామంది నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అడిగారు, ఏంటి ఏం చేస్తావు ఫేస్కి మధ్యన ఏంటి డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి అడుగుతున్నారు. So internally also I'm feeling that కొంచెం స్ట్రెస్ అది తగ్గింది. దానివల్ల కొంచెం స్లీప్, నాకు చాలా ఇన్సోమ్నియాతో బాధపడుతూ ఉంటాను, అంటే స్లీప్లెస్నెస్ అనమాట. దీనివల్ల చాలామంది క్లాస్లో కూడా చెప్తున్నారు, మసాజ్ చేస్తుంటేనే స్లీప్ వచ్చేస్తుంది. మేము నేను టెన్ టు లెవెన్ బ్యాచ్, ఆ లెవెన్ ఓ క్లాక్ అయిన వెంటనే ఒక వన్ టూ అవర్స్ నిద్రపోవడం జరుగుతుంది అనమాట. అంటే అలాగా స్లీప్ కూడా మంచిగా వస్తుంది మసాజింగ్ వాటిలన్నిటి వల్ల, faceglow వస్తుంది. తర్వాత యాజ్ we age ఈ లైన్స్ అవన్నీ తగ్గించవచ్చు అనమాట. సో ఈ అవకాశం ఇచ్చిన FreeGurukul వారికి చాలా thanks. And ఇంత బాగా చెప్పిన సునీత మాచిరాజు గారు మా టీచర్కి ఆవిడ కూడా చాలా thanks.